గ్రహణం వీడింది, స్థానాలు చేస్తారు ప్రజలు. అంటే వాళ్ళ నమ్మకాల ప్రకారం రాహు, కేతువు, సూర్యుడు, చంద్రుడు అనే ఒక నమ్మకాలతో మనం కూడా ఒక పది సంవత్సరాల పాటు చీలి విడిపోయి అది గ్రహణంగా భావించి ఇవాళ కలిసిపోయిన సందర్భంగా మనం కూడా పునీతులం కావలసిన స్నానాలతో చేసుకోవాల్సిన ఒక పరిస్థితి ఉంది కనుక ఆ సందర్భంగా ఇది ఒక శుభముహూర్తంగా భావించి ఈ సదస్సుని మనం ఏర్పాటు చేసుకున్నాం. కార్మిక వర్గానికి కూడా పంచాంగాలు ఉంటాయి. అయితే వర్జము, తిథి, వారము, ముహూర్తాల ప్రాతిపదిక కాదు. సానుకూల పరిస్థితులు, వ్యతిరేక పరిస్థితులు అని రెండు ఉంటాయి. సానుకూల పరిస్థితులు వస్తే మంచి ముహూర్తం అంటారు, సుముహూర్తం. ఒకవేళ చెడు పరిస్థితులు మనకు ఏర్పడ్డప్పుడు, ప్రతికూల పరిస్థితులు ఏర్పడితే దుర్ముహూర్తం అంటారు మన కార్మిక వర్గ పంచాంగం ప్రకారం. శత్రువు చీలిపోతే మనకు అనుకూల పరిస్థితి, శత్రువు కలిస్తే మనకి వ్యతిరేక పరిస్థితి, ప్రతికూల పరిస్థితి. అదేవిధంగా మనం చీలిపోతే మన కార్మిక వర్గానికి ప్రతికూల పరిస్థితి, మనం కలిస్తే మనకు అనుకూల పరిస్థితి. మన అనుకూల పరిస్థితులు సుముహూర్తాలు, మనకి ప్రతికూల పరిస్థితులు దుర్ముహూర్తాలు. ఇది మన కార్మిక వర్గ పంచాంగం. ఒకవేళ కలిసి ఉండి చీలిపోతే అది మనకి నష్టం కలిగిస్తుంది. చీలి కలిస్తే అది మన సంతోషాన్ని, ఆనందాన్ని కలిగిస్తుంది. రెండు వేల పదమూడులో మనం కలిసి చీలిన పరిస్థితి మనం, అంటే అప్పటిదాకా కలిసి ఉండి అప్పుడు చీలిపోయిన పరిస్థితి. ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో మనం చీలి కలిసిన వాళ్ళు, అంటే ఇప్పటి వరకు మనం చీలి ఉండి ఇవాళ కలిసిన వాళ్ళు కనుక ఈ రోజున మనకి సుముహూర్తం ఏ రీత్యా చూసినా ఈ సందర్భంగా ఇది శుభ సందర్భంగా భావించి, ఇది పండగగా భావించి మనం సమావేశం పెట్టాం. కాబట్టి ఎస్పీ చెప్పినట్టుగా మనం కలవడం కోసం కాదు కలయిక, ప్రజల్ని కలవడం కోసం, ప్రజలకి విశ్వాసాన్ని కలిగించడానికి, కార్మిక వర్గంలో ఉత్తేజం కలిగించడానికి, విశ్వాసాన్ని కలిగించడానికి, వాళ్ళని ముందుకు నడిపించడానికి. మనం మనం కలిస్తే ఫలితం తక్కువ ఉంటుంది. మనం కలిసిన దానివల్ల ప్రజల దగ్గరికి వెళ్ళి కలవాలనే పట్టుదల, దీక్షకి మనం గురైతే అది పది రెట్లు, ఇరవై రెట్లు, వంద రెట్ల ఫలితాలు ఇస్తుంది. ఇది మన కలయిక కోసం కాదు, మన లక్ష్యం మన కలయిక కాదు. ఇప్పుడు పూర్తయింది, చీలిన మనం మాత్రమే కలిసాం.
మనం కలిసిన తర్వాత ప్రజలకి ఒక భావన ఏర్పడుతుంది, కార్మిక వర్గానికి వీళ్ళు కలిశారులే పోనీలే. కానీ అది సాధారణమైనటువంటి సంతోషం మాత్రమే కార్మికులే. చీలిన తర్వాత మన దగ్గరికి బాగా వస్తున్నారు, చీలిన తర్వాత మనతో బాగా సంబంధాలు పెట్టుకుంటున్నారు, చీలిన తర్వాత మన బస్తీలకు వస్తున్నారు, మన ఫ్యాక్టరీలకు వస్తున్నారు, మన ఫ్యాక్టరీలకు వస్తున్నారు, మనకి ఎక్కువ గేట్ మీటింగ్లు వేస్తున్నారు, షిఫ్ట్ మీటింగ్లు వేస్తున్నారు, ఎక్కువ చైతన్యపరుస్తున్నారు, మనతో ఎక్కువ మమేకం అవుతున్నారు అనే భావన కార్మిక వర్గానికి కలిగిన రోజున అది మన ఉద్యమ పురోగమనానికి ఉపయోగపడుతుంది. ఇప్పుడు మనం కలిసిన దానివల్ల పురోగమనానికి ఉపయోగపడదు, ఒక సంతోష భావాన్ని మాత్రమే కలిగిస్తుంది. కానీ కదలిక రాదు, కార్మిక వర్గంలో కదలిక రాదు. కార్మిక వర్గంలో కదలిక రావడం కోసం మనం దీక్ష వహించాల్సిన అవసరం ఉంది. అందుకే ఇది పండగ దినం. పండగ అంటే పరమాన్నాలు, భక్ష్యాలు, పిండి వంటలు చేసుకునే కాదు. మేడేని పర్వదినము పండగ దినం అంటాడు లెనిన్. అంటే అవి పిండి వంట చేసుకునే పండగ దినం కాదు. శ్రామిక వర్గ సంఖ్యని బద్దలు కొట్టడానికి దీక్ష వహించే రోజు కనుక అది పండగ దినం కార్మిక వర్గానికి. అలాగనే మనం ఇప్పటి వరకు ఉన్న పరిమితుల్ని తోసిపుచ్చి అపరిమితంగా ఇదివరకంటే ఎక్కువగా కష్టపడి పనిచేసి దీక్షతో శ్రామిక వర్గ మనసుల్ని జయించడానికి, గెలుచుకోవడానికి మన దీక్ష వహించడమే మన కర్తవ్యం కనుక ఆ కర్తవ్యాన్ని చేపట్టడానికి ఇవాళ కొత్తగూడెంలో రెండు ఐఎఫ్టీలు కలిపి విలీన సభ నిర్వహిస్తున్నాయి. ఈ కోణంలోనే మనం ఇక్కడ స్పిరిట్ అందుకొని వెళ్ళాలి, మనం ఇక్కడ ఒకటి తీసుకొని వెళ్ళాలి. ఇక్కడికి హాజరైన కార్యకర్తలు రాష్ట్రం నలుమూల నుంచి వచ్చిన వాళ్ళు ఇక్కడ ఒకటి కానుకను తీసుకొని వెళ్ళాలి, ఒక దీక్ష, పట్టుదల, దాన్ని అందుకొని వెళ్ళాలి. అది మన ప్రజెంటేషన్, అది మన కానుక, అది సభ ఇచ్చేటటువంటి బహుమతి. దాన్ని అందుకొని తమ తమ ప్రాంతాలకు వెళ్ళి పనిచేయాలి. ఈ సందర్భంగా మన నిర్వాహకులు ఒక నాలుగు క్లాసులు కూడా ఏర్పాటు చేశారు. క్లాసు కంటే ఇక్కడ మన క్లాసులు చాలాసార్లు విన్నాం, చాలాసార్లు రాజకీయ చైతన్యం పొందడానికి ప్రయత్నం చేశాం. వాటికంటే కూడా ఇక్కడ మనం పొందాల్సింది నిబద్ధత, నిమగ్నత. ఈ రెండు చాలా ముఖ్యమైనటువంటివి. అంకిత భావంతో పనిచేయాలనేది ముఖ్యమైనది. మనకి మన దేశంలో రాష్ట్రంలో ఏం జరుగుతున్న పరిణామాలు చాలా వరకు చాలా మందికి తెలిసినాయే, కానీ ఆ తెలియడం మరొకసారి ఇక్కడ మాట్లాడుకోవడం అవసరమైందే, అది ఉపయోగపడేదే. కానీ దానికంటే కూడా ఇక్కడ మనం నిబద్ధతతో నిమగ్న నిమగ్నతతో ఇక్కడ నుంచి వెళ్ళిపోవడం అనేది అన్నిటికంటే ముఖ్యమైనది. సరే, అందుకని కార్మిక వర్గం మీద ఫాసిజం గురించి మనం మాట్లాడేటప్పుడు దాని లోతుపాతులతో, దాని విస్తృత అర్థంలో ఇవాళ ఒక సుదీర్ఘమైన క్లాసు లాగా మాట్లాడుకోవడానికి కాదు, కానీ సంక్షిప్తంగా మనం చెప్పుకుందాం. అసలు ఫాసిజం ఫాసిజం అనేది మోడీ ప్రభుత్వం వచ్చాక బాగా ఉనికిలోకి వచ్చింది, అంతకుముందు లేదు కాదు. చరిత్రలో, ప్రపంచ చరిత్రలో కన్నా మోడీ ప్రభుత్వం రాకముందు కూడా ఫాసిస్టు ప్రమాదం గురించి మనం బాబ్రీ మసీదు కూల్చిన దగ్గర నుంచి, గోద్రా మారణకాండ నుంచి కూడా వింటున్నాం. ఈ పదాల బట్టి అది పాపులర్ ఫామ్ చెందింది. అంటే ఫాసిజం అనేది అందరికీ తెలిసిపోయింది. అంతకుముందు కేవలం రాజకీయ విశ్లేషకులకి, చైతన్యం కలిగిన వాళ్ళకి, పుస్తకాలు చదివే వాళ్ళకి, అధ్యయన పరులకి మాత్రమే తెలిసిన ఫాసిజం. మనం ఒకప్పుడు టాటా, బిర్లా, పెట్టుబడిదారులు అనే పదమే విన్నాం. కార్పొరేట్ అనే పదాలు సాధారణ కార్మికులకి వినేవాళ్ళు కాదు. ఇవాళ ఈ రెండు పదాలు, ఒకటి ఫాసిజం, అది రాజకీయ రంగంలో, ఒకటి రెండోది కార్పొరేట్లు, అది ఆర్థిక రంగంలో. ఆర్థిక రంగం, రాజకీయ రంగం, ఈ రెండు రంగాల్లో రెండు పదాలు గత పది సంవత్సరాల కాలంలో ఉనికిలోకి వచ్చాయి, వాడుకలోకి వచ్చాయి. ఎవరి నోట్లోకి వెళ్ళినప్పుడు కార్పొరేట్ల పరిపాలన, ఎక్కడ చూసినా కార్పొరేట్ వ్యవస్థ అని సాధారణ కార్మికులు కూడా ఓ బొగ్గుగనిలోనో, బీడీ ఫ్యాక్టరీలోనో, లేకపోతే ఇంకెక్కడైనా హమాలి కార్మికులు నలుగురు కూర్చొని దగ్గర కూడా మాట్లాడుకునే పరంగా ఆర్థిక రంగంలో కార్పొరేట్ అనే పదం వచ్చింది. రాజకీయ రంగంలో ఫాసిజం అనేది, ఫాసిస్టులు అనేది వచ్చింది. ఈ రెండు పదాల మధ్యన ఒక పొత్తు ఉంది, లింక్ ఉంది. ఆ లింకే మనం వాళ్ళు అర్థం చేసుకోవాల్సింది. వాస్తవానికి మనలో మనం రోజు వింటున్న ఈ భాషలోనే మనం ఆలోచిస్తే, ఒకప్పుడు మనం ఏమన్నాడు అంటే రెండు వర్గాలు ఉన్నాయి, దోపిడీ వర్గం, పీడిత వర్గం. అంటే పీడక వర్గం, పీడిత వర్గం, రెండు వర్గాలు ఉన్నాయి. నూటికి తొంభై మంది దోపిడీకి గురయ్యేవాడు, నూటికి పది మంది దోచుకునేవాడు. ఈ రెండు, ఇది వర్గ సమాజం, రెండు వర్గాలు కలిగిన వర్గ సమాజం అని మనం విన్నాం. దాని యొక్క పొందికలో ఒక మార్పు వస్తుంది ఫాసిజంలో. అది ప్రజాస్వామ్య కాలం, ఇది ఫాసిజం ఇప్పుడు వచ్చేది. ఫాసిజానికి ప్రజాస్వామ్యానికి తేడా ఏమిటి అంటే, సంక్షిప్తంగా సరళంగా మన కార్మికులకు అర్థమయ్యే భాషలో చెప్పాలి అంటే రెండింటికి తేడా ఏంటంటే, అంటే ఈ రెండింటికి ముందు బూర్జువా అనే పదం పెట్టాలి. బూర్జువా ప్రజాస్వామ్యం, బూర్జువా ఫాసిజం అనాలి మన శ్రామిక వర్గ భాషలో. సాధారణ భాషలో ప్రజాస్వామ్యం మరియు ఫాసిజం అంటారు. దాన్ని వాళ్ళు అందమైన పేరుతో పెట్టుబడిదారులు ఏమంటారంటే ప్రజాస్వామ్యాన్ని పార్లమెంటరీ ప్రజాస్వామ్యం అంటారు. మనం శ్రామిక వర్గం దాన్ని బూర్జువా ప్రజాస్వామ్యం అంటాం. దీంట్లో ఏంటంటే పార్లమెంటరీ ప్రజాస్వామ్య వ్యవస్థలో నూటికి పది మంది దోచుకునే దోచుకుంటారు, నూటికి తొంభై మంది. ఫాసిజం అధికారానికి వస్తే నూటికి ఒక్కళ్ళే తొంభై తొమ్మిది మంది దోచుకుంటారు. ఇది ఒక సూత్రం, మనం అర్థం చేసుకోవాల్సి. ఏమిటి తేడా ఫాసిజానికి ప్రజాస్వామ్యానికి తేడా ఏంటి అని అంటే, మనం డిమిట్రోవ్ పుస్తకాల దగ్గరికి లేకపోతే సిద్ధాంత గ్రంథాల దగ్గరికి వెళ్ళి చదివి చెప్పడం ఒక భాగం. అది అట్లాంటి అవగాహన ఆసక్తి ఉన్నోళ్ళే చెప్తాం. కానీ మన సాధారణ కార్మికుల దగ్గర మీరంతా కార్యకర్తలు, మీరంతా ఉద్యమకారులు, మీరు బొగ్గుగనుల్లో కూడా ఇంకెక్కడో పనిచేయాల్సిన వాళ్ళు కార్మికుల మధ్యలో ఏంటి ఫాసిజం అంటే అంటే మీరు ఏం చెప్పాలంటే, అయ్యా అందులో తొంభై తొమ్మిది మంది, ఇందులో అందులో తొంభై మందిని పది మంది దోచుకుంటారు, ఇందులో తొంభై తొమ్మిది మందిని ఒక్కడు దోచుకుంటారు. ఇది ఒక లక్షణం అని చెప్పాలి. అంటే మరి తొమ్మిది మంది ఏమవుతారు? తొంభై పది, పదిలో ఒక్కడే అవుతున్నాడు. మరి తొమ్మిది మంది ఏమవుతారు? తొంభై తొమ్మిదిలో వస్తారు ఒక తొమ్మిది. అంటే ఒక లెక్క ప్రకారం అటు పది మంది ఇటు తొంభై. పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి మోడీ అధికారానికి వచ్చిన దాకా మనం ఏం చెప్పామంటే వర్గ సమాజంలో, అరే వాళ్ళే పది మందిరా మనం తొంభై మంది రాదు, ఇప్పుడే ఉంటాం ఫాసిజంలో, అరే వాళ్ళు ఒక్కడిగా మనం తొంభై తొమ్మిది. అంటే మనకి తొంభైలో నుంచి ఇంకో తొమ్మిది మంది ఎక్కడి నుంచి వచ్చారు? ఆ పది మందిలో తొమ్మిది మంది ఇటు వచ్చారు. అంటే వాళ్ళు కూడా దోపిడీ వర్గానికి చెందిన వాళ్ళే, వాళ్ళ వ్యాపార వాణిజ్య వర్గాలు దోపిడీ వర్గలే, కానీ వాళ్ళు దోచుకునే అవకాశాన్ని కోల్పోతారు. ఇప్పుడు మనం క్రోనీ క్యాపిటలిస్ట్ అని లేకపోతే ఇంకో రకంగా ఎవరైతే అంబానీ ఆదాని మనం మాట్లాడుతున్నామో వాళ్ళు ఒక్క శాతంలోకి వెళ్తారు. అంటే ఒకప్పుడు పది శాతం మంది దోచుకున్న వాళ్ళు వాళ్ళలో కూడా తొమ్మిది మందిని కిందికి తోసి పారేసి ఆ ఒక్కడే ఒక్క శాతం వల్ల దోచుకుంటారు. దాన్ని అది ఫాసిజం యొక్క లక్షణం. ఇవాళ భారతదేశంలో జరిగేది అదే. ఆనాడు జర్మనీలో ఇటలీలో జరిగిందదే, ఇవాళ భారతదేశంలో జరిగేది కూడా అదే. అదే మన లేబర్ విషయానికి వస్తే ఇప్పుడు మనం ఏమంటున్నాం? ఇవాళ లేబర్ కోడ్లు ఉపసంహరించుకోవాలి, లేబర్ చట్టాలు అమలు చేయాలంటున్నాం. అంటే ఒకటి నాలుగు రెండు నాలుగు ప్లస్ ఒకటి అనుకోండి, ఒక నాలుగు, నలభై ఐదు కార్మిక చట్టాలు వరకు ఉన్నాయి. రెండు నాలుగు అంటే నలభై నాలుగు, దానికి కలిపితే ఒకటి, రెండు నాలుగు పక్కన ఒకటేస్తే నలభై ఐదు కార్మిక చట్టాలు ఉన్నాయి లేబర్ లాస్. ఇవాళ నాలుగు లేబర్ కోడ్లుగా మారినాయి. ఆ రోజు మన లేబర్ చట్టాలన్నీ దండగా, ఈ లేబర్ చట్టాలు పేరుకే ఉన్నాయి. ఇదంతా కూడా ఇంటి పేరు కస్తూరి వారు, కానీ అదంతా ఒకటి మట్టి దెబ్బగా ఉంది, అట్లా సారం లేదు. వాటిని పునర్వ్యవస్థీకరించాలా? సోషలిస్ట్ కార్మిక చట్టాలు మాకు కావాలి, ఈ చట్టాలు మాకు పనికిరావని బూర్జువర్గాన్ని బూర్జువర్గం దోచుకోవడానికి అన్నాం. ఇవాళ మనం ఏమంటున్నాం, వాటి కరపత్రంలో కూడా మీరు చూస్తే లేబర్ చట్టాలని తిరిగి పునరుద్ధరించి అమలు చేయాలి, లేబర్ కోడ్లు నాలుగింటిని ఇక్కడ ఉపసంహరించుకోవాలంటున్నాం. ఆ లేబర్ చట్టాలే బూర్జువా ప్రజాస్వామ్యానికి చెందిన చట్టాలు. ఈ లేబర్ కోడ్లు ఉన్నాయే, నాలుగు లేబర్ కోడ్లు ఇవి ఫాసిస్ట్ పాలనకు సంబంధించినవి. ఇది దానికి దీనికి తేడా. అదే తొంభై మందిని పది మంది దోచుకోవడానికి లేబర్ చట్టాలు ఉన్నాయి. ఇవి తొంభై తొమ్మిది మందిని ఒక్కరు దోచుకోవడానికి లేబర్ కోడ్లు వచ్చాయి. వాటికి వీటికి తేడా ఇది. ఈ స్పష్టత మనకు ఉండాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఇవాళ మనం ఆ రోజున గతంలో ఉన్న పార్లమెంటరీ ప్రజాస్వామ్య పాలనలో చట్టాలు ఎలా ఉంటాయంటే, కార్మిక వర్గాన్ని మనం ఎనిమిది గంటలు దోచుకోవాలి, ఎనిమిది గంటలు శ్రామిక వర్గాన్ని దోచుకునే హక్కు మనకుంది అని పార్లమెంటరీ ప్రజాస్వామ్యం చెప్పింది. అసలు ఎనిమిది గంటలంటే ఎన్ని గంటలైనా దోచుకోవచ్చు అని చెప్పి ఫాసిజం చెప్తుంది. అంటే కబడ్డీ ఆటకి కొన్ని రూల్స్ ఉంటాయి, నిబంధనలు ఉంటాయి. ఆ నిబంధనలు ఉల్లంఘిస్తే వాళ్ళు ఫౌల్ అవుతారు. అది ప్రజాస్వామ్య వ్యవస్థలో ఉండేది బూర్జువా ప్రజాస్వామ్యంలో. ఫాసిజంలో no rules, no regulations, foul అనేది లేదు. అసలు రూల్స్ లేకుండా ఆడేటటువంటి ఆట, దాన్ని ఆటవిక ఆట అంటారు. పెద్ద పులి మేకను తినవచ్చు, మేక ఇంకోదాన్ని తినవచ్చు, మరొకటి మరో దాన్ని తినవచ్చు, దాని ఆటవిక న్యాయం అంటారు. కానీ పార్లమెంటరీ ప్రజాస్వామ్యంలో అట్లా కాదు. సింహాన్ని కట్టేయాలి, సింహానికి రోజు రెండు మేకలు వేయాలి, మనం దాన్ని భక్షించడానికి అవకాశం ఇవ్వాలా, కానీ దాన్ని అడవి మీదకి వదలకూడదు. టాటా బిర్లాను దోచుకోవడానికి శ్రామిక వర్గానికి పూర్తిగా వాళ్ళకి అవకాశం ఇవ్వాలి, కానీ ఎనిమిది గంటల్లో. ఆ ఎనిమిది గంటల్లో మెకనైజేషన్ పెంచుకోవచ్చు, ఇంకా కంప్యూటరీకరణ చేసుకోవచ్చు, యాంత్రీకరణ చేయొచ్చు, రేషనలైజేషన్ చేయొచ్చు, పని భారాలు పెంచవచ్చు, కానీ ఎనిమిది గంటలే మనం దోచుకోవాలి అని కట్టడి చేసి పెట్టుబడతారని నువ్వు ఆ ఎనిమిది గంటలు ఎంతే దోచుకో, నీకు మా రాజ్యం అండగా ఉంటుంది, కానీ ఎనిమిది గంటల దాకా మాత్రం దోచుకోవద్దు టాటా, ఓ బిర్లా, ఓ గోయంక అని నిన్న పార్లమెంట్ ప్రజాస్వామ్య వ్యవస్థ చెప్తుంది. ఇవాళ ఏమంటుందంటే ఓ అంబానీ, ఆదాని సంఖ్యలు లేవు, గొలుసులు లేవు, గీతలు లేవు, సరిహద్దులు లేవు, దోచుకో, అసలు ఎనిమిది గంటలు కాదు పన్నెండు గంటలు కూడా దోచుకో అని చెప్పేది ఫాసిజం. దానికి దీనికి తేడా ఉంది. ఇప్పుడు మన ఎస్ ఇందాక ఎన్కౌంటర్ల గురించి చెప్పాను. పార్లమెంటరీ ప్రజాస్వామ్యంలో ఎన్కౌంటర్లు నువ్వు కాల్చుకో, చంపుకో, కానీ అదే సమయంలో మనం చేసిన మన రాజ్యం చేసిన ఎన్కౌంటర్లకు వ్యతిరేకంగా న్యాయ విచారణ చేసుకునే నిజ నిర్ధారణ కమిటీలకు వెళ్ళే హక్కు ఉంది. వాళ్ళు ఎలాగో ఆ చంపిన విప్లవకారుల బాడీని, భౌతికాయాలను కూడా కుటుంబాలకు అందజేయాలి అని రాసిస్తారు. ఇవాళ ఫాసిజం ఏంటంటే మేము కాల్చి చంపే హక్కు మాకుంది, అదే సమయంలో నిజ నిర్ధారణ నివేదికలు అక్కడికి వెళ్లకుండా చేసే హక్కు ఉంది, ఆ భౌతికాయాన్ని వాళ్ళ కుటుంబాలకు కూడా ఇవ్వక్కర్లేదని చెప్తుంది. అంటే అప్పుడు కాల్చేస్తుంది, ఇప్పుడు కాల్చేస్తుంది, కానీ ఆ ఆ యుగ ఆ కాలానికి ఈ కాలానికి మధ్య ఒక తేడా ఉంటుంది. ఇది మనకి స్పష్టత అర్థం చేసుకోవాల్సిన బాధ్యత ఉంది. కనుక పార్లమెంటరీ ప్రజాస్వామ్యంలో ఏ కట్టడితోనైతే వాళ్ళు లూటీ చేసి దోపిడీ చేశారో, ఏ పది మందికి అవకాశం ఇచ్చారో ఆ పది మందిలో నుంచి కూడా తొమ్మిది మందిని పక్కకి పెట్టి, ఒరే నీకు అంబానీ వచ్చాడు, ఆదాని వచ్చాడు, పాత పెట్టుబడిదారులకి పాత వాళ్ళకి కోరుకున్న అవకాశాలు లేవు, వాళ్ళు కూడా పక్కకి పెట్టేస్తుంది. కనుక పాలక వర్గాల మధ్య వైరుధ్యాలు కూడా పెరుగుతాయి. అందుకని ఒక రకంగా ఫాసిజంలో one is to ten is to ninety అనే సూత్రం పోయి వన్ is to nineteen అనే సూత్రంగా మారుతుంది. అది ఫాసిజంలో ఉన్నటువంటి కొత్త పద్ధతి. అందుకని ఫాసిజం అనేది అత్యంత ప్రమాదకరమైనది. ఇవాళ మనం రాజ్యాంగం గురించి మాట్లాడతాం, రేపు జనవరి ఇరవై ఆరు వస్తే రాజ్యాంగ హక్కుల గురించి కూడా మనం మాట్లాడతాం. మనం ఒక పదేళ్ల క్రితం ఈ రాజ్యాంగాన్ని ఎత్తివేయాలి, ఈ రాజ్యాంగం రచించిన వాళ్ళలో అంబేద్కర్ ఉన్నాడనే విషయం తెలిసినప్పటికీ కూడా, అంబేద్కర్ పట్ల మనకి సానుకూలమైన అభిప్రాయం ఉన్నప్పటికీ, ఒక సానుకూల భావంతో రాజ్యాంగాన్ని రచించాడనే భావజాలం మనకు ఉన్నప్పటికీ, మన పదేళ్ల క్రితం ఏమన్నామంటే ఈ రాజ్యాంగం దోపిడీ వర్గానికి చెందింది, ఇది పెట్టుబడిదారులది, భూస్వాములది, సామ్రాజ్యవాదులది, ఈ రాజ్యాంగాన్ని ఎత్తివేయడమే మన లక్ష్యం, దీని స్థానంలో నూతన ప్రజాతంత్ర విప్లవాన్ని విజయవంతం చేసుకున్న ఒక ప్రజాతంత్ర రాజ్యాంగ వ్యవస్థను తెచ్చుకోవాలి, ఆ తర్వాత సోషల్ అని చెప్పిన వాళ్ళు. ఇవాళ రాజ్యాంగ హక్కుల్ని పరిరక్షించుకోవాల్సిన అవసరం మనకి ఏర్పడింది. ఎందుకని? దానికి కారణం నిన్న మనం చెప్పాం, ఇది పాత బావి, ఈ పాత బావిలో నీళ్లు మనకి పనికిరావు, ఈ బావిని తవ్వి తీసేసి కొత్త బావిని తవ్వుకోవాలి. అదేవిధంగా ఇది పాత ఇల్లు, పైన సూర్యరశ్మి పడుతుంది, ఎండకి మనకి లోపలికి వర్షం కురిస్తే లోపల ఇంట్లో నీళ్లు కారుతున్నాయి. ఈ గుడిసెను తొలగించి మంచి ఇల్లు నిర్మాణం చేసుకోవాలా, ఒక విప్లవం వచ్చి ఒక మంచి ఇంటి మంచి సమాజాన్ని నిర్మించుకోవాలా. కానీ ఆ గుడిసెను పీకేయడానికి బుల్డోజర్లు వస్తున్నాయి. ఇప్పుడు ఫాసిజంలో ఆ గుడిసెను పీకేయడానికి బుల్డోజర్లు వస్తాయి. నిన్న ఆ గుడిసెకి గ్యారంటీ ఉంది. ప్రజా పార్లమెంటరీ ప్రజాస్వామ్యంలో ఈ గుడిసెలో నువ్వు ఎంతకాలమైనా ఓ మల్లయ్య, ఎల్లయ్య, పుల్లయ్య నువ్వు నివసించవచ్చు. నీ గుడిసెను మా మున్సిపాలిటీ వచ్చి ఎప్పుడు కూడా బుల్డోజర్లతో పోల్చదు. నువ్వు ఎల్లకాలమైనా ఆ ఎండకి వానకి తడుస్తూ ఎండుతూ నువ్వు అందులో బతకొచ్చు, కుళాయి కట్టుకుని నువ్వు బతకొచ్చు అని చెప్పి వెళ్ళాడు. ఇవాళ ఆ గుడిసెలు పీకడానికి వస్తుంది, ఆ బావిని తోలేయడానికి వస్తుంది. ఇప్పుడు ఆ గుడిసె కూడా మనకు అవసరం, ఆ గుడిసెని కాపాడుకోవాలని పోరాడాల్సి వస్తుంది. కనుక ఇవాళ రాజ్యాంగం రాజ్యాంగం హక్కుల్ని కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా మన మీద పడింది. అందుకని పార్లమెంటరీ ప్రజాస్వామ్యానికి ఫాసిజానికి మధ్య వైరుధ్యాలు ఉన్నాయి. వీటి పట్ల మనకి స్పష్టత ఉండాలి. మనకి డిమిట్రావు రచించిన పుస్తకాలకి, లేకపోతే స్టాలిన్ రచించిన పుస్తకాలకి, మావో పుస్తకాల కోసం ఎదగడం, చదవడం, అధ్యయనం చేయడం అనేది ఒక అత్యున్నతమైనది, అది చాలా అవసరమైంది. అది మన అవగాహన వరకు మన స్థాయి పెంచుకోవాలి మన కార్యకర్తలను. కానీ మన చుట్టూ ఉన్న కార్మికులకి ఫాసిజం అంటే ఏంటి, ఈ కార్పొరేట్ వ్యవస్థ అంటే ఏంటి, ఈ విషయాలు చెప్పేటప్పుడు స్పష్టత ఉండాలి. అసలు ఫాసిజం ఎక్కడి నుంచి వస్తుందంటే ద్రవ్య పెట్టుబడి నుంచి వస్తుంది. ద్రవ్య పెట్టుబడి వేరు, పారిశ్రామిక పెట్టుబడి వేరు. వస్తువులను తయారు చేసే పారిశ్రామిక పెట్టుబడి ఉన్న కాలంలో పార్లమెంటరీ ప్రజాస్వామ్య వ్యవస్థ ఉంది. అప్పుడు టాటా బిర్లాలు మన శ్రమశక్తిని కొల్లగొట్టి వాళ్ళు బాగా సంపాదించారు. కానీ ఇప్పుడు అది కాదు. ఇప్పుడు దానికంటే ద్రవ్య పెట్టుబడి, ద్రవ్య పెట్టుబడి అంటే డైరెక్ట్గా సరుకులు తయారు చేయాలి. సరుకులు తయారు చేసే పెట్టుబడిని మ్యానుఫ్యాక్చరింగ్ క్యాపిటల్ అని ఇంగ్లీష్లో అంటారు, తెలుగులో తయారీ పెట్టుబడి అంటారు. ఆ తయారీ పెట్టుబడి కాదు, వాళ్ళ అంబానీ ఆదాయం వచ్చింది ద్రవ్య పెట్టుబడితో. బ్యాంకుల నుంచి లక్షల కోట్లు తీసుకోవడం, ఎగ్గొట్టడం, ఇది గిరిగిరి బ్యాంక్ అంటారే, వాళ్ళలో గిరిగిరి బ్యాంకు లాగా చేసేది ఇది. ఈ దివాళా కోరు విధానాలు ఏదైతే అమలవుతున్నాయో వీళ్ళు రాజ్యాన్ని కంట్రోల్ చేస్తారు. కనుక రాజ్యం వాళ్ళ మధ్య ఉన్న సంబంధంలో కూడా రాజ్యం వాళ్ళ మీద దర్శకత్వం వహించలేదు. మొట్టమొదటిసారి మోడీ ప్రధానమంత్రి ప్రమాణ స్వీకారానికి అంబానీ ఆదాయాలు కూడా వచ్చి కూర్చున్నారు. నెహ్రూకి రాలే.
ఇందిరాగాంధీకి రాలే, రాజీవ్ గాంధీకి రాలే. అంటే డైరెక్ట్ గా ద్రవ్యం పెట్టుబడి అజమాయిషి ప్రత్యక్షంగా రాజ్యం మీద చేసే స్థాయికి వస్తుంది. అదే మన కార్మిక చట్టాల్లోకి వచ్చి వాళ్ళ లేబర్ కోడ్లుగా మారుతుంది. మరి వాళ్ళ లేబర్ పాత లేబర్ చట్టాలు నలభై ఐదు చట్టాలు ఎత్తివేసి వాటిని పునర్వ్యవస్థీకరించాలని ఒకనాడు చెప్పిన మనం ఇవాళ వాటిని అమలు చేయండి అయ్యా అని చెప్పాల్సిన పరిస్థితిలోకి వెళ్ళింది కనుక మన ఫాసిజం పట్ల, పార్లమెంటరీ ప్రజాస్వామ్యం పట్ల స్పష్టమైన అవగాహన కలిగించుకొని మన కార్మిక వర్గాన్ని చైతన్యపరచుకోవాల్సినటువంటి అవసరం ఉందని మీ అందరికీ తెలియజేస్తూ, ముఖ్యంగా ఇక్కడ మనం చైతన్యం పొందడం ముఖ్యం కాదు, దీక్ష వహించడం ముఖ్యం. చైతన్యం పొందడం అంటే మంచి ఏంటి, చెడు ఏంటి, జాతీయ పరిస్థితులు ఏంటి, అంతర్జాతీయ పరిస్థితి ఏంటి, గాజాలో ఏం జరుగుతుంది, లేబర్ చట్టాలు ఏంటి, ఫాసిజం అంటే ఏంటి, పార్లమెంటరీ ప్రజాస్వామ్యం అంటే తెలుసుకోవడం అనేది ఒక చైతన్యం పొందడం. చైతన్యం తప్పనిసరిగా అవసరమైందే కానీ చైతన్యం పొందినటువంటి మనం దీక్ష వహించి కార్మిక వర్గం మధ్యకి వెళ్ళాలి. ఇప్పటి వరకు ఎంత పని చేస్తున్నామో అంతకంటే ఎక్కువ మనం పనిచేయాలి, ఎక్కువ దీక్షతో వెళ్ళాలి, మన పనిలో నైపుణ్యం కూడా పెంచుకోవాలి. పని ఎన్ని గంటలు చేస్తామని కాదు. గతంలో మన ఉదాహరణ రోజు పది గంటలు పనిచేస్తే ఆ పది గంటల్లో ఎంత ఉత్పత్తి వచ్చిందో రెవల్యూషనరీ ప్రొడక్షన్ అని ఒకటి ఉంటుంది, విప్లవ ఉత్పాదకత. బొగ్గుగని కార్మికుడు పనిచేస్తే బొగ్గు ఎంత రేటు తీశాడంట, అది అతని ఉత్పాదకత, అంటే అతని ప్రొడక్టివిటీ. ఒక రైతు పొలంలో పండిస్తే ఒక ఎకరంలో ఎంత పండించాడనేది అతని ఉత్పాదకత. ఒక ఎకరంలో ఇదివరకు ముప్పై బస్తాలు పండించి ఈ సంవత్సరం ముప్పై ఐదు బస్తాలు పండిస్తే నిరుటి కంటే వాళ్ళ ఉత్పాదకత పెరిగినట్టు. అదేవిధంగా బొగ్గు కూడా ఎక్కువ వస్తే ఉత్పాదకత పెరిగినట్టు. అదేవిధంగా మన ఉద్యమకారులు కూడా ఉత్పాదకత ఒకటి ఉంటుంది, అదే రెవల్యూషనరీ ప్రొడక్షన్ అంటారు. మన పని వల్ల ఎంతమందిని మనం మేల్కొనగలుగుతున్నాం, ఎంతమందిని ఉద్యమాలు చేయగలుగుతున్నాం, ఎంతమందితో మనం సభ జరిపి వాళ్ళని ఒక చైతన్యవంతమైన భావజాలంతో ముందుకి కార్యాచరణలు తీసుకురాగలుగుతున్నాం అనేది ఉంది. కనుక నిన్న పది గంటలే పనిచేసాం, ఇవాళ పది గంటలే పనిచేసాం ఉద్యమానికి. నిన్న పది గంటల కంటే ఈ సంవత్సరం ఇంకా మన నైపుణ్యం పెంచుకుంటే ఇంకా ఎక్కువ మన ఉపన్యాసాలు ఇచ్చే విధానం కానీ, పనిచేసే విధానం కానీ, ప్రజల మధ్యకి వెళ్ళి పనిచేసే విధానం కానీ, కార్మికులతో గడిపే విధానం కానీ, అక్క అన్న ఏంటి మీ సమస్యలు ఏంటి అని అడిగి తెలుసుకోవడం ద్వారా కానీ, వాళ్ళతో మనం మమేకం కావడం ద్వారా కానీ, ఏదైతే ఉద్యమ ఫలితాలు అదనంగా వస్తాయో దాని ప్రొడక్టివిటీ, మన ఉద్యమ ప్రొడక్టివిటీ అంటారు, దాన్ని మనం పెంచాలి. రెండోది, నిన్న వరకు మనం పది గంటలు పనిచేస్తే ఈ వినోదంతో వచ్చిన కొత్త ఉత్సాహంతో పదకొండు గంటలు, పన్నెండు గంటలు, పదమూడు గంటలకు పనిచేయాలి. కార్మిక వర్గానికి ఎనిమిది గంటలు పనిచేయడం కోసం కొట్లాడదాం, కానీ మనం పదహారు గంటలు పనిచేయడానికి సిద్ధపడదాం. మనకి డబుల్ డ్యూటీ, వాళ్ళ సింగిల్ డ్యూటీ. మీ మన కార్మిక వర్గానికి ఎనిమిది గంటల పని కంటే ఎక్కువ పెంచడానికి వీల్లేదని మనం పోరాటం ఉండాలి. మనం మేము అవసరమైతే పదహారు గంటల శ్రామిక వర్గం కోసం పనిచేస్తాం అనేది ఉండాలి. ఆ దీక్ష వహించడానికి ఇది ఉపయోగపడుతుందని ఆశిస్తూ ముగిస్తున్నాను.
కామ్రేడ్స్.